ఒకప్పుడు ఎన్ని పిచ్చి అలవాట్లు లేవండి. అదే భోజనం చేసే విషయంలో అంటే తినకే ముందు, తిన్న తర్వాత కూడా ఇంత రకంగా ఉండేవాళ్ళం కాదు. తర్వాత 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 వచ్చేసినాయి. కొన్ని పిచ్చి అలవాట్లు వచ్చేసినాయి. కొన్ని ఏమో ఓవర్ యాక్షన్ చేసేస్తున్నామండి. విషయానికి వచ్చేస్తాను. భోంచేశాక నడవండి అంటారు. నడవండి ఓ 10-20 నిమిషాలు చాలు. అదే భోంచేసిన వెంటనే అది కూడా వేగంగా నడిచేసి, అంటే ఎక్కువ తినేసాం కాబట్టి ఎక్కువ స్పీడ్గా నడిచేస్తే మొత్తం అరిగిపోతుందేమో, మళ్ళీ రెడీ అయిపోవచ్చు అనుకుంటారేమో. అది చాలా ప్రమాదం. అలా చేయొద్దు, ఎప్పుడు కూడా అది చేయొద్దు. ఎందుకంటే నేను ఫేమస్ రిపోర్ట్స్ అన్నీ కూడా స్టడీ చేశాకే మీకు కోట్ చేస్తూ ఉంటాను. కానీ సో ఇదొకటి. రెండోది, మనం తినే తిండిలో ఖచ్చితంగా మసాలా ఉండాల్సిందే కదండి. మరి మసాలాలు ఉంటాయి. మసాలా ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే నీళ్లు తాగుతూ ఉంటాం. కొంతమంది అయితే అవసరానికి మించి ఆ కారం తట్టుకోలేక, మసాలా ఘాటు తట్టుకోలేక తాగేస్తూ ఉంటారు. అది చేయకూడదండి. కొద్దిగా తాగొచ్చు, కానీ తిన్న వెంటనే కాకుండా ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చాక ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే అది అరుగుదలకి బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత వచ్చి ఫ్రూట్స్ అండి. చాలామందికి ఉన్న పిచ్చి అలవాటు అది. భోంచేసిన వెంటనే ఫ్రూట్స్ తినేస్తారు. అది చాలా ప్రమాదం అండి, గుర్తుంచుకోండి. ఆ ఫ్రూట్స్ తినటం అనేది ఫెర్మెంటేషన్, బయట ఫెర్మెంటేషన్ అవ్వాలి కానీ లోపలికి వెళ్ళి అవ్వకూడదు. అంటే ఇంతకు ముందు తిన్నదాన్ని ఇది ఫెర్మెంట్ చేయడానికి ట్రై చేస్తుంది కాబట్టి సో ఆ తిన్న తిండి సరిగా వంట పట్టే అవకాశం ఉండదు. పైపెచ్చు మళ్ళీ కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి ఒక అరగంట తర్వాత, గంట తర్వాత ఫ్రూట్స్ తీసుకోండి, మంచిది అని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్ అండి. కొంతమందికి టీ తాగే అలవాటు అండి. కెఫీన్ అనేది సాయంత్రం నిద్ర పట్టనివ్వదని తెలుసు, కానీ భోంచేసిన వెంటనే టీ తాగేస్తారు. ఏది ఉదయం చేసినా, మధ్యాహ్నం చేసినా, సాయంత్రం చేసినా. టీలో ఏముంటాయండి? కెఫీన్ ఒకటే కాదండి, యాసిడ్స్ ఉంటాయి, గుర్తుంచుకోండి, ఆమ్లాలు. మరి ఈ ఆమ్లాలు లోపల పొట్టలో ఉన్న ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్తో ఫైట్ చేయడమే సరిపోతుందండి. మరి మన పొట్టకి ఎంత అనీజీగా ఉంటుంది, ఎంత అసౌకర్యంగా ఉంటుంది ఆలోచించండి. ఇక ఫైనల్గా కడుపులో మంట, గొంతులో మంట, కడుపుబ్బరం, అజీర్తి ఎందుకు వస్తున్నాయో తెలుసా? చాలామందికి యాసిడ్స్ బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతున్నాయండి పొట్టతో పాటు. ఎప్పుడు భోంచేసిన వెంటనే పడుకుంటారు చూడండి, చిన్న కునుకు తీసే వాళ్ళ దగ్గర నుంచి హాయిగా హాయిగా కూర్చోవటం, హాయిగా నిద్రపోదాం అనుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఈ సమస్య ఉంటుంది. సో మరి ఇప్పుడు నేను చెప్పిన 5-6 విషయాలు భోజనం విషయంలో ఎలాగూ ఏం తింటున్నారు అనేది మీకు తెలుసు, ఎలా తింటున్నారో కూడా మీకు తెలుసు, I mean క్వాంటిటీలు. కానీ ఈ తప్పులు చేయకుండా ఉంటే ఉన్నంతలో కాస్త బయటపడవచ్చు, కాస్త హెల్తీగా ఉండొచ్చండి. ఎందుకంటే ఆ తిన్నది మీకు తెలుసండి, తిన్నది ఎప్పుడు కూడా ఔషధంలాగా మన ఒంటికి పట్టాలి, మన ఒంటిని బాగు చేయాలి తప్పించి పాడు చేయకూడదు కదా. మరి ఈ అలవాట్లు మానేస్తే ఒళ్ళు బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది, మనం బాగుంటామండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.